బాబాయ్ నమస్తే. బాబాయ్, రాబోయే ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
నమస్తే. రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మళ్ళీ ఒకసారి ఈ రాజధాని మూడు రాజధానులు చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయ్యి అనేక రకాల అభివృద్ధి చెందుతుంది. అమ్మఒడి ఇవాళ చాలామంది ప్రజలకు అనేక రకాలు ఉపయోగపడుతున్నాయి. పేద ప్రజలకు అకౌంట్లో పడడం వల్ల దళారీలు ఎవరూ లేకుండా అనేక రకాలుగా ప్రజలకే లబ్ధి పొందుతున్నారు. అందువలన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ 95% డెవలప్ అవుతుంది. దానివల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. దళారీ లేక అనేక రకాల డెవలప్మెంట్స్ అన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయి.
పర్లేదు.
అమ్మఒడి, చెయ్యూత, క్రాప్ నేస్తం, తర్వాత ఈ ఎస్సీలకి డప్పులకి 15,000, సాకళ్ళకి 10,000, మంగళ్ళకి 10,000, అలాగే కుట్లోళ్ళకి కూడా 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్కి వేస్తున్నారు. అందువల్ల రాబోయే రోజుల్లో కూడా మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గెలిస్తేనే ఈ ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుద్ది.
అంటే ఈ పథకాలన్నీ ఇచ్చి కొంతమంది అదే సోమరిపోతులు తయారు చేస్తున్నారు అనేది కొంతమంది వాదన, ఏం చెప్తారు?
సోమరపోతులు అనేది ఇష్టం లేని వాళ్ళు ఏదో ఒకటి చెప్తుంటారు. ఇప్పుడు అందరికీ ఒక మనిషి మీద ఇష్టం ఉండదు. కొంతమంది లబ్ధి పొందినా సరే వాళ్ళు కూడా తిడుతుంటారు.
తిడుతున్నారంటారా?
దానివల్ల ఈ లబ్ధి పూర్తిగా పొంది కంపల్సరిగా ఓటేయాలని ఎప్పుడు వేస్తారు. ఈ లబ్ధి పొందిన వాళ్ళు తెలుగుదేశం అనేవాడు వాడికి ఎంత పెట్టినా వాడు ఓటేయడు మనకి. దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఏమైనా ఇంకా కొద్దిగా సీట్లు తగ్గినా 100 సీట్లు 110 సీట్లతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు
ఈసారి Tdp Janasena కలిసి వస్తున్నాయి, తట్టుకోగలుగుతారంటారా?
బ్రహ్మాండంగా. ఆ రెండు పార్టీలు కలిస్తే ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది కాంగ్రెస్ పార్టీ, వైఎస్ కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ఆర్కి.
ఎందుకంటే వీళ్ళిద్దరూ అబద్ధాలు ఆడేవాళ్ళు, వీళ్ళిద్దరూ కూడా ప్రజల కోసం చూసేవాళ్ళు కాదు, ప్రజలను మాయ చేసేవాళ్ళు. గతంలో కూడా Chandrababu నాయుడు రుణమాఫీ చేస్తానన్నాడు, వ్యవసాయ రుణమాఫీ ఎవరికి చేయలేదు.
అవును.
దాని మీద ప్రతి వాళ్ళు కూడా విరక్తి వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు, 151 స్థానాన్ని గెలిపించారు. అంచేత ఆ రెండు గెలిస్తే ఇంకా వైఎస్ఆర్ పార్టీకి ఇంకా సీట్లు పెరుగుతాయి. 175 కూడా గెలిచే అవకాశం ఉంది. Chandrababu నాయుడు కూడా ఈసారి కుప్పంలో ఓడిపోతాడు.
2024లో మీ narsipatnam పరిస్థితి ఏంటి? ఎవరు గెలుస్తారు?
ఎంత 24,300 మెజార్టీ వచ్చింది మొన్న గణేష్ గారికి.
అవునండి.
ఈసారి కనీసం 15,000తో గణేషే గెలుస్తాడు వైఎస్ఆర్ పార్టీ.
మళ్ళీ పెట్ల గణేష్.
మరలా పెట్ల ఉమాశంకర్ గణేషే గెలుస్తాడు మరలా, ఇంక అందులో చూసి పనిలేదు ఈ నియోజకవర్గం.
అయ్యన్న పాత్రుడు గారు
ఆ యనపాత్రి గారు ఆ మనుగుడు పోయింది, అయిపోయింది, ఇంకేయలేదు, దానిలో చూసి పనిలేదు.
అయిపోయిందంటారా?
ఈ రాష్ట్రానికి అనేక రకాల అభివృద్ధి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు కూడా ఎక్కడ తప్పు చేయకుండా జాగ్రత్తగా మీరు పనిచేయండి. మనకు జనాలు ఉన్నారు, ఓట్లు వేస్తారు, దాని గురించి మీరు ఎటువంటి ఇబ్బంది పడవసరం లేదు. మీ పని మీరు చేయండి. మనం ఎవరి దగ్గర దళారీలకి డబ్బులు ఇచ్చి వాళ్ళు కొంత తీసుకొని రైతుకు అందుకుంటూ ఉండే పరిస్థితి లేదు. అంతా కూడా డైరెక్ట్ అకౌంట్ కాబట్టి వాళ్ళకి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటేసి మనల్ని గెలిపిస్తారు అనే 170 స్థానాలు గెలుస్తామని ఖచ్చితంగా ధీమాగా ఉన్నారు.
ధీమాగా ఉన్నా. రైట్.